రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యతని హైకోర్టు న్యాయవాది నర్రా శ్రీనివాసరావు అన్నారు. రాజ్యాంగ లక్ష్యాలు పౌర సమాజం బాధ్యత అనే అంశంపై రోటరీ క్లబ్ ఆధ్వర్యాన గుంటూరులో జరిగిన చర్చాగోష్ఠిలో నర్రా శ్రీనివాసరావు పాల్గొన్నారు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న ఘర్షణలు రాజ్యాంగానికి సవాల్గా మారుతున్నాయని గుర్తు చేశారు. ఇలాంటి సమయంలో పౌరులంతా రాజ్యాంగ పరిరక్షణకు పాటుపడాలని కోరారు.
ఈరోజు రాజ్యాంగ రక్షణ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి కర్తవ్యం పౌరులకి. ముఖ్యంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక స్ఫూర్తి ఏదైతే ప్రియాంబుల్లో ఉందో, ప్రవేశికలో, "We the people of India solemnly resolve to constitute India into a secular, socialist, democratic republic" అనేటువంటి నినాదం. అదేవిధంగా భారతీయ పౌరులైనటువంటి ప్రతి పౌరుడు కూడా సహోదర భావంతో మెలిగి ఈ దేశాన్ని అభివృద్ధి చేసుకోవాల్సి ఉంది. ఈరోజు రాజ్యాంగానికి అనేకమైనటువంటి సవాళ్ళు ఎదురవుతా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రాథమిక హక్కుల్ని కాపాడుకోవటం, రెండవది ఈ ఆదేశిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో పౌరులు పాటించాల్సినవి సక్రమంగా అమలు చేసుకుంటే భారత రాజ్యాంగ స్ఫూర్తి ఏదైతే ఉందో దాన్ని మనం ఇనుమడింప చేసిన వాళ్ళం అవుతాం. తద్వారా దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి సాధించడం పడుతుంది.